Welcome to Kishore's View. మీ అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో మన రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు వాళ్ళు ఇన్ టైంలో form 20 సబ్మిట్ చేయకపోవటంలో, అంటే వెబ్సైట్లో పెట్టకపోవటంలో పెద్ద గందరగోళమే తలెత్తిందని చెప్పాలి. పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఎలక్షన్ జరిగిన రోజే అదే రోజు form 20 సబ్మిట్ చేశారు. ఏంటి ఈ form 20? MLAలకి లేక ఎంపీలకి ఏమి దీంతో సంబంధం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, ఈ ఫామ్ ట్వంటీలో పోలింగ్ స్టేషన్ వైజ్గా ఎలక్షన్ డిక్లేర్ చేసిన రోజున అదే రోజు పోలింగ్ స్టేషన్ వైజ్గా ఏ పోలింగ్లో ఏ బూత్లో ఎన్ని ఓట్స్ వచ్చినాయి, ఏ వ్యక్తికి ఏ క్యాండిడేట్కి, అంటే అందరి క్యాండిడేట్స్ వరుసగా నేమ్స్ ఉంటాయి. వాటి కింద బూత్ వైజ్గా ఒక సీరియల్ ఉంటుంది. ఆ బూత్ వైజ్గా ఏ ఏ బూత్లో ఎన్ని ఎన్ని అనగా ఏ ఏ విలేజ్లో దాదాపుగా ఆ బూత్ నంబర్ చేస్తారు కాబట్టి ఎన్ని ఎన్ని ఓట్లు ఎవరికెవరికి పడినాయి అనేది అక్కడ ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషను గత నాలుగైదు ఎలక్షన్లుగా రెగ్యులర్గా అదే రోజు కానీ ఆ నెక్స్ట్ డే కానీ, మోస్ట్లీ అట్లా కాదు అనుకుంటే కుదిరిన పక్షంలో రెండో రోజు కానీ ఇస్తారు ఈ form 20. ఈ ఫామ్ ట్వంటీలో దీని ఇంపార్టెన్స్ ఏంటంటే, మనం గతంలో చెప్పుకున్నాం form seventeen A, form seventeen C అనేది ఓటర్ ఎంటర్ అయినప్పుడు ఫామ్ సెవెంటీన్ ఏ, ఓటర్ ఓటేసిన తర్వాత ఫామ్ సెవెంటీన్ సి, ఆ తర్వాత ఫామ్ సెవెంటీన్ సిలో సెకండ్ పార్ట్ ఏంటంటే టోటల్గా ఓట్లు ఎన్ని పడినాయి, దానిలో టోటల్ ఓట్స్ ఎన్ని అనేది ఫామ్ సెవెంటీన్ సిలో ఉంటుంది. ఆ తర్వాత కంట్రోల్ యూనిట్ అని చెప్పుకున్నాం. కంట్రోల్ యూనిట్లో ఇవన్నీ కూడా నిక్షిప్తమై ఉంటాయి. అది ఎలక్ట్రానిక్ మిషన్ కాబట్టి ఇవి ఈ form seventeen C second part, తర్వాత ఈ కంట్రోల్ సి I mean యూనిట్లో సారీ యూనిట్లో కంట్రోల్ యూనిట్లో ఉన్న అది ఎలక్ట్రానిక్ సిస్టంలో ఉన్న ఆ ఓట్స్, ఇవి రెండు టాలీ చేసినప్పుడు ఏం కనిపిస్తుంది అంటే రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా కనిపిస్తుంది. ఆ తర్వాత ఏజెంట్స్ సంతకాలు పెడతారు, ఫామ్స్ ఇచ్చేస్తారు ఏజెంట్స్కి. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు రెండు వీడియోల్లో మనం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు దీనిలో రిజల్ట్స్ రోజు రిజల్ట్స్ వచ్చిన రోజున ఏం జరుగుతుందంటే ఈ form 20 ఒకటి సబ్మిట్ చేస్తారు. ఎందుకు ఈ form 20 ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వెబ్సైట్లో పెడతారు అంటే, దానిలో ప్రతి ఒక్క వ్యక్తి దానిలో చూసుకోవచ్చు ఏ బూత్లో ఎవరికి ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది నోటాతో సహా దానిలో ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఒక వ్యక్తిని గెలిచాడు అని డిక్లేర్ చేయాలంటే వితౌట్ form 20 అసలు డిక్లేర్ చేయడానికి వీల్లేదు. తెలంగాణలో మీరు గమనిస్తే మీకు చూపిస్తాను, తెలంగాణ రాష్ట్రంలో అదే రోజున, ఇది రివర్స్లో మీకు కనిపిస్తుంది, అదే రోజున ఈయన కలెక్టర్ గారు అక్కడంటే రిటర్నింగ్ ఆఫీసర్, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పుడు తెలంగాణలో కూడా ఎంపీ ఎలక్షన్ జరిగింది, అక్కడ కూడా ఎంపీ ఎలక్షన్ జరిగింది. ఆ ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు ఏం చేశారంటే ఇమీడియట్గా రిజల్ట్ ఆ నెక్స్ట్ డేనే, అనగా ఎప్పుడు ఫోర్ సిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్న సబ్మిట్ చేశారు. దీనిలో ఈ రిటర్నింగ్ ఆఫీసరు కలెక్టర్ గారు ఎంత క్లియర్గా రాశారంటే ఆ డేట్ కిందే మీరు ఒక కాలం గమనిస్తారు, డేట్ కింద ఈ డేట్ ఇది, ఈ డేట్ కిందే ఒక ఒకటి ఉంది. ఏం ఏంటంటే అది మీకు రివర్స్లో ఉంది కాబట్టి మీకు అర్థం కా కాకపోవచ్చు, నేను చెప్తాను. అదేంటంటే immediately after declaration of result, అంటే రిజల్ట్ అయిపోయినాక ఇమ్మీడియట్గా నేను ఇది మేము సబ్మిట్ చేస్తున్నామన్నారు. అంటే దీని ప్రాధాన్యత ఎంత ఉందనేది మనకు అర్థం కావాలి. ఇంత ప్రాధాన్యత కలిగిన ఈ form 20 అంటే ఫైనల్ రిజల్ట్ షీట్ అంటారు, form 20, ఇది సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఈ form 20 షీట్ సబ్మిట్ చేయకుండా ఇప్పుడు ఎమ్మెల్యేస్ ఎవరైతే కంటెస్ట్ చేసి ఓడిపోయారో, MLA అభ్యర్థులుగా ఉండి వాళ్ళు ఓడిపోయారో, మరి వాళ్ళందరూ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఎలక్షన్ కమిషన్కి అప్లై చేసుకోవాల్సి ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఎలక్షన్ కమిషన్కి అప్లై చేసుకోవాలంటే వారికి ఈ విషయం తెలిస్తే కదా. ఇప్పుడు ఏ బూత్లో, ఇప్పుడు ఒక ఒక బూత్ ఉంది, ఫలానా బూత్, ఆ బూత్లో నాకు ఇన్ని వచ్చినాయి, ఇంకొక బూత్లో ఇన్ని వచ్చినాయి, నా ఎక్స్పెక్టేషన్ అయితే వేరే ఉంది కానీ అక్కడ ఇన్ని వచ్చినాయి కాబట్టి నేను ఫైట్ చేయాలి దీన్ని అనుకునే ఒక ఆలోచన ఎప్పుడు కలుగుతుందంటే నువ్వు form twenty B election commission of India వాళ్ళు వాళ్ళు పబ్లిష్ చేసినప్పుడే అది వాళ్ళకి ఆలోచన కలుగుతుంది. నువ్వు form 20 బి ఇంతవరకు మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అసలు ఇంతవరకు పబ్లిష్ చేయాలి, మూడు నెలలు కావస్తా ఉంది, ఇవ్వలేదు. ఇవ్వకపోతే forty five days time limitation అనేది ఎక్కడుంది? కాబట్టి లిమిటేషన్ లేదు. దయచేసి ఓడిపోయిన MLA అభ్యర్థులందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లిమిటేషన్ అయిపోయింది కదా, ఎవరో కొంతమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులే మరి ఎలక్షన్ పిటిషన్ వేశారు, మేము వేయలేకపోయాం అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఒక ఒక మంచి అవకాశం ఏంటంటే అసలు ఫా మీరు ఎలక్షన్ పిటిషన్ వేయాలంటే మీకు దేనిలో ఎన్ని ఓట్లు వస్తున్నాయో తెలిస్తే కదా మీరు వేస్తారు. అది ఎలక్షన్ కమిషన్ డ్యూటీ, మీకు తెలియపరచాలి, తెలియపరచలేదు. సో తెలియపరిచినప్పుడు మనం ఏం చేయాలి? ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ పెట్టాలి. ఎప్పుడు పెట్టాలి? ఇప్పుడైనా పెట్టాలి. ఇంతవరకు మీరు ఆ విషయం form 20 గురించి చెప్పలేదు కాబట్టి ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ రిప్రజెంటేషన్లో క్లియర్ కట్గా రాయాలి. సెవెంటీన్ ఏ ఏంటి, సెవెంటీన్ ఏలో ఎన్ని నమోదైనవి, సెవెంటీన్ సిలో ఎన్ని నమోదైనవి పార్ట్ వన్లో, పార్ట్ టూ సెవెంటీన్ సిలో ఎన్ని నమోదైనవి, అలాగే form 20 మీరు ఎందుకు ఈ ఈ రోజుకి ఇవ్వలేదు, మీరు form 20 పబ్లిష్ చేయలేదు కాబట్టి, వెబ్సైట్లో పెట్టలేదు కాబట్టి మేము ఆ ఎలక్షన్ పిటిషన్ వేయలేకపోయాం. అదే మేము మీరు కనుక అప్పుడే ఆ రోజు చేస్తుంటే నలభై ఐదు రోజుల లోపల మేము వేసి ఉండేవాళ్ళం. కాబట్టి ఇప్పుడు మాకు మీరు ఇమీడియట్గా పెట్టండి అనేది మీరు ఎలక్షన్ కమిషన్కి అప్లై చేయాలి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రెస్పాన్స్ చూడండి వన్ వీక్ చూడకపోతే కనుక high court కు అప్రోచ్ కావటమే. high court లో రిట్ వేయచ్చు, డైరెక్ట్గా రిట్ జ్యూరిడిక్షన్ ఉంది. ఎందుకంటే ఆ విదిన్ స్టిపులేటెడ్ టైం ఎప్పుడైతే వాళ్ళు form 20 సబ్మిట్ చేయలేదో మీరు ఫార్టీ ఫైవ్ డేస్ లోపల అప్లై చేసుకోలేకపోయారు. ఇంకా చూస్తున్నారు రోజుకు రోజుకు వాళ్ళు పెడతారేమోనని. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఎలక్షన్ కమిషన్కి మనం ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఓడిపోయిన ఎమ్మెల్యేస్ మొత్తం కూడా, అది ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, తెలుగుదేశంలో కూడా కొంతమంది ఓడిపోయారు, మరి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా అసలు ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఎలాగో వచ్చినాయి అనేది మీకు తెలియకుండా మీరు ఎలక్షన్ పిటిషన్ ఎట్టేస్తారు. కాబట్టి ఎలక్షన్ పిటిషన్ వేయడానికి టైం దొరికింది. ఇప్పుడైనా ఒక మరి కోర్టుకు పోతే కూడా, డైరెక్ట్ కోర్టుకు పోతే కూడా కోర్టు ఏమంటుందంటే మీరు ఆ రెమెడీ ఎగ్జాస్ట్ చేసుకొని ఇక్కడ రావాలి, ఆ రెమెడీ ఉంది కదా ఇంకా అనేది అంటారు. ఏ remedy? Election commission of India ముందు మీరు అప్లై చేసుకోవాల్సిన ఒక అప్లికేషన్. సో అప్లికేషన్ పెట్టండి ఇప్పుడైనా. పెట్టి కోర్టుకు కనుక చెప్తే high court లో మేము ఆల్రెడీ పెట్టామండి, వన్ వీక్ అయిపోయింది, వాళ్ళు ఏం రిప్లై ఇవ్వట్లేదు, కాబట్టి మీరు ఇన్వాల్వ్ కండి అంటే వాళ్ళు డెఫినెట్గా దాంట్లో ఇంటర్ఫీర్ అవుతారు. దాంట్లో ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళు దానికి తగిన ఆర్డర్ వాళ్ళు పాస్ చేస్తారు. ఆ తర్వాత మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఫార్టీ ఫైవ్ డేస్. అప్పుడు ఎలక్షన్ పిటిషన్ వేసుకోవచ్చు వారి వారి ఆ పరిస్థితులను బట్టి, ఏ ఏ బూత్లో బూత్ వైజ్గా వచ్చిన దాన్ని బట్టి. అప్పుడు అట్లా వేసుకున్నప్పుడు ఏం జరుగుద్దంటే మీకు మొత్తం బయటకు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ నోటిఫికేషన్లో క్లియర్ కట్గా ఇచ్చారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇమ్మీడియట్గా ఒక జీవో జారీ చేసింది. ఆ జీవో మీరు గమనిస్తే ఇది జీవో ఎప్పుడు ఎలక్షన్ రిజల్ట్ రోజు అంటే సిక్స్త్ రోజు, అంటే టూ డేస్ తర్వాత సిక్స్త్ జూన్న ఒక గజెట్ పబ్లికేషన్ ఇచ్చింది. ఈ దీనిలో ఆ MLA లిస్ట్ అంతా ఇచ్చారు, వాళ్ళు గెలిచారు, బాగానే ఉంది. ఇప్పుడు దీనిలో ఇవ్వాల్సింది అది ఇచ్చారు, అది జీవో రూపంలో ఇచ్చారు, జీవో గజెట్ చేసి గజెట్ పబ్లికేషన్ చేసి ఇచ్చేసారు. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది అది కాదు. మనకు కావాల్సింది ఏంటంటే స్ప్లిట్ చేసి ఇవ్వాలి. ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఎవరికి వచ్చినాయి, ఎవరికి ఎవరికి ఎన్ని ఎన్ని వచ్చినాయి అనేది స్ప్లిట్ చేస్తే టోటల్ ఓట్లు ఎన్ని వచ్చింది ఎన్ని, ఇవన్నీ చాలా క్లియర్గా ఫామ్ ట్వంటీలో ఉంటుంది. కాబట్టి ఈ ఇప్పటికైనా ఎమ్మెల్యేలు ఇమీడియట్గా అది ఓడిపోయిన MLA అభ్యర్థులు ఇమీడియట్గా అప్రోచ్ అయితే కనుక మీకు టైంలో చేసినట్టు ఉంటుంది. ప్రజలకు ఉన్న ఒక భయం, ఆందోళన, లేక ప్రజ ప్రజల్లో ఉన్న ఒక ఒక నిర్లిప్తత ఏదైతే ఉందో అది తొలగిపోద్ది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు కాబట్టి మీ పని మీరు చేస్తే ఇప్పటికైనా మేల్కుంటే ఎమ్మెల్యేలు మరి MLA అభ్యర్థులు మీకు మేలు జరుగుతుందని మరి మేము అనుకుంటా ఉన్నాం. మీరు మీరు ఈ ఈ యొక్క ఆలోచనలో ఇమీడియట్గా అది దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, ఇమీడియట్గా అప్లై చేయండి. ఆ తర్వాత వాళ్ళు రిప్లై అయిపోతే high court కి వెళ్ళండి, high court వాళ్ళు కరెక్ట్గా దీని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
high court లో ఇన్ఫర్మేషన్ అంటే high court లో మీకు దాని గురించిన ఆర్డర్స్, కరెక్ట్ ఆర్డర్స్ వస్తాయి. కాబట్టి ఆ పని ఇమీడియట్గా చేయాలని మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. అది తక్షణమే చేయాలి. ప్రజల్లో కూడా చాలా భయాందోళనలు ఉన్నాయి ఈ విషయంలో. కాబట్టి ఇది క్లారిఫై చేయాల్సిన అవసరం MLA అభ్యర్థులుగా మీకు ఉంది. అలాగే ప్రజలకి క్లారిఫికేషన్ చేయాల్సిన అవసరం వారికి కూడా ఉంది. ఎవరికి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి. వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి మీ పని మీరు చేయండి. ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు, ఇప్పుడైనా అవకాశం ఉంది కాబట్టి మీరు అప్లై చేయండి.